కవులు, రచయితలు, ఆ మాటకు వస్తే భావకులు, వీళ్ళందరూ కూడాను మానవ జీవితాన్ని ఒక రైలు ప్రయాణంతో పోలుస్తారు కదండి. రైలు అన్న తర్వాత బోగీలు అవి ఉంటూ ఉంటాయి. అంటే ఆ జీవితంలో వ్యక్తుల పరిచయాలు, ఆ వ్యక్తులతో ఉండే అనుబంధం, అలాగే ఆ వ్యక్తులకి మనకి మధ్య జరిగే సంఘటనలు, ఇవన్నీ కూడా ఎట్లా ఉంటాయంటే ఒక బోగీలు లాంటివి అనమాట. ఈ బోగీలన్నీ కలిస్తేనే కదా ఒక రైలు అయ్యేది. సో ఈ ప్రయాణంలో ఒక్కొక్కసారి అవతలి వ్యక్తి ఎవరో మనకు తెలియదు. అతని ప్రవర్తన కూడాను మనకి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. అలాగే అతను నీకంటే ఎక్కువ మేధస్సు కలవాడై ఉండొచ్చు, లేకపోతే తక్కువ మేధస్సు కలవాడై ఉండొచ్చు. ఇప్పుడు ఒక విషయం అండి, ఎవరైనా మనతో ఎంతసేపు ఉంటారు చెప్పండి? జీవితకాలం అయితే ఉండరుగా. కాకపోతే భార్య, భర్త, పిల్లలు, తోబుట్టువులు కొంచెం ఎక్కువసేపు ఉంటారు, అంతే కదండి. అయితే ఇక్కడ చిన్న రైలు మాట వచ్చింది కాబట్టి ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. అది చాలా ప్రాక్టికల్గా మనం మన జీవితానికి అన్వయించుకోవాలి. అదేంటంటే, ఒక భోగిలో రెండు కుటుంబాలు అలా ప్రయాణిస్తున్నాయి. వారు రెండు కుటుంబాల్లో ఉన్న వ్యక్తులకి తెలియదు ఎవరు ఎవరో అన్నది తెలియదు. అయితే ప్రయాణం అలా సాగుతున్నది. ఆ కిటికీ దగ్గర ఉన్న ఒక కుటుంబంలోని ఒక 25 ఏళ్ళ వ్యక్తి, 26, 27 ఏళ్ళు ఉంటాయి. అతను చిన్న పిల్లవాళ్ళలాగా ప్రవర్తిస్తున్నాడు. అంటే ఆ కిటికీలో నుంచి చూస్తూ ప్రతిదాన్ని అదేంటి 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 అని అడుగుతున్నాడు. మేఘాలని, చెట్లని, ఆ సాయంత్రం అలా దిగిపోతున్న ఆ సూర్యుడిని, ఆ ఇళ్ళని, వాటిని చూసి అదేంటి అదేంటి అని అడుగుతున్నాడు. తల్లిదండ్రులు ఏదో ఓపికగా చెప్తున్నారు. చివరికి అతని యొక్క అల్లరి ఎక్కువైపోయింది. ఈ రెండో కుటుంబం ఉంది కదా, ఆ పిల్లవాడిని అలా గమనిస్తూ మొదట్లోనేమో ఎంజాయ్ చేశారు, తర్వాత నవ్వుకున్నారు చాటుగా. ఇక ఆ పిల్లవాడి గోల ఎక్కువయ్యేటప్పటికి వీళ్ళకి చిరాకు పుట్టిందనమాట. అందులో ఒక పెద్ద మనిషి ఈ పిల్లవాడి తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి, ఏంటండి బాబు భోగి అంతా అల్లరి అల్లరి చేసేస్తున్నాడు, ఓ 25-30 ఏళ్ళు ఉంటాయేమో, ఏంటి మరీ అంత చిన్న పిల్లవాళ్ళలాగా బిహేవ్ చేస్తున్నాడు, కొంచెం మీరు కంట్రోల్ చేయండి అమ్మా, ఎందుకంటే ఇంకా చాలా దూరం ప్రయాణం చేయాలి కదా అని చెప్పేసి అతని అసహనాన్ని ఒక విధంగా చెప్పాలి అంటే చిరాకును కూడాను వ్యక్తపరుస్తాడు. అప్పుడు ఆ తండ్రి ఏదో చెప్పబోతూ ఉంటే ఆ తల్లి వారిస్తుంది, అయినా సరే నువ్వు ఉండు అని చెప్పేసి ఆ తండ్రి చెప్పడం ప్రారంభిస్తాడు. ఏంటంటే, ఏం లేదండి, మా పిల్లవాడు పుట్టుకతోనే గుడ్డి వ్యక్తి, అలా గుడ్డితనంతో పుట్టాడు. ఎంతోమంది డాక్టర్లకు చూపెట్టాం కానీ ఫలితం లేకపోయింది. ఓ 26 ఏళ్ళు వచ్చేసాయి. కానీ చెన్నైలో ఒక అద్భుతమైన ఆపరేషన్ని, అంటే కంటి ఆపరేషన్ని ఒక టీమ్ ఆఫ్ డాక్టర్స్ సక్సెస్ చేయగలిగారని చెప్పేసి మేము వార్తల్లో చూసాము, విన్నాము. సరే కదా అని ప్రయాణం కట్టాము. దాదాపు 4 నెలలు అయింది మేము చెన్నై వెళ్ళి. అక్కడ ఒక 3 నెలలు రకరకాల పరీక్షలు చేశారు మా అబ్బాయి మీద. ఎందుకంటే దాదాపు 25 ఏళ్ళు బట్టి అసలు ప్రపంచాన్ని చూడలేదు. చేసిన తర్వాత ఆ లోపల ఉన్న ఆప్టిక్ నర్వ్స్కి బలం రావాలని చెప్పేసి 3 నెలలు కూడాను ఇంజక్షన్స్ ఇచ్చారు. కానీ ఆపరేషన్ ఇంకా వారం రోజులు ఉందనంగా మా ఇద్దరిని పిలిచి చెప్పారు, అమ్మా మేమైతే ప్రయత్నం చేస్తున్నాము, అది సక్సెస్ కావచ్చు, సక్సెస్ కాకపోవచ్చు, మరి మీరు దేనికైనా సరే రెడీగా ఉండాలి అని అన్నారు. మేమన్నాము, ఇంతవరకు ఎటు చూపు లేదు, వస్తే వస్తుంది, లేకపోతే లేదు, అంతే కదండి, మీ ప్రయత్నం మీరు చేయండి, వస్తే మంచిదే కదా అని చెప్పేసి మేము కూడాను ఆ టీమ్ ఆఫ్ డాక్టర్స్కి భరోసా ఇచ్చాము. వాళ్ళు కూడాను దాదాపు 6 గంటలు ఆపరేషన్ చేశారు. చేసి ఒక 2 వారాలు ఆ కళ్ళకి గంతలు అలాగే కట్టారు. మేము భగవంతుని ప్రార్థించాము, వాళ్ళు భగవంతుని ప్రార్థించారు. చివరికి కట్లిప్పదీసిన తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా అతను ప్రపంచాన్ని పరికిస్తున్నట్టుగా మా అందరికీ అనిపించింది. అలా 3 వారాలు హాస్పిటల్లో ఉండి డాక్టర్లు సర్టిఫై చేశారమ్మా, ఇతను పరిసరాలను గమనించగలుగుతున్నాడు, ఇతనికి చూపు వచ్చింది, దాదాపు 95% వచ్చింది, మీరు అబ్బాయిని తీసుకెళ్ళొచ్చు అన్నారండి. సో ఇది జరిగింది. మొట్టమొదటిసారిగా మనుషుల్ని, ఈ ప్రకృతిని చూస్తున్నాడు. మేము కూడా బలానా అని తెలియదు, ఇప్పుడు చూస్తున్నాడు మమ్మల్ని, మేము తల్లిదండ్రులు అని నమ్మాడు. ఎందుకంటే ఇంతకాలం మేము మాట్లాడుతూ ఉన్నాం కాబట్టి ఇది జరిగిందండి అని ఆ తండ్రి పాపం చెప్తాడండి. చెప్పంగానే ఈ అసహనంతో చిరాకు ప్రదర్శించి ఈ ప్రశ్నించిన ఈ వ్యక్తి ఉన్నాడు కదా, అతను చాలా బాధపడిపోతాడు. అతని కళ్ళల్లో కూడా నీళ్లు తిరుగుతాయి. అరే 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 అరే, ఎంత పొరపాటు చేశాను నేను, ఇలా అడగకుండా ఉండవలసింది అని చెప్పేసి. సో ఈ సంఘటనని మనం ఏం చేద్దామంటే మన జీవితాలకి అన్వయించుకుందాం. ఇప్పుడు ఆపరేషన్కి లోనైన వ్యక్తి, అతని కుటుంబం, ఇది ఒక ప్రపంచం అనుకుందామండి. అంటే ప్రపంచానికి నమూనా. నువ్వు ప్రపంచాన్ని చూస్తున్న ద్రష్టవి. అంటే ఈ ద్రష్టగా కంటితో చూసిన విషయం మీద ఒక అభిప్రాయాన్ని ఏర్పరచుకొని చివరికి మెల్లగా దాన్ని ఒక నమ్మకంగా నువ్వు మార్చుకుంటావు. కానీ చాలాసార్లు వాస్తవం వేరైతుంది. ఆ వాస్తవాన్ని తెలుసుకోకుండా మనం మన పరిజ్ఞానాన్నంతా కూడాను సమాజం మీద, వ్యక్తుల మీద వెదజల్లేస్తాం. కొంతమంది నవ్వుకుంటారు మనల్ని చూసి, కానీ వాళ్ళు నవ్వుకుంటున్నారు అన్న సంగతి మనకు తెలియదు. ఎందుకంటే కొన్ని కొన్ని భ్రమలను కూడాను నమ్మకాలని అనుకుంటాం కదా, కానీ వాస్తవం మనకు తెలియదు. అయితే వాస్తవం తెలుసుకోవాలి అంటే మొట్టమొదటిగా జిజ్ఞాస ఉండాలండి. ఆ జిజ్ఞాస తపనగా మారాలి. వీటన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే సంయమనం ఉండాలండి. ఎవరిని చూస్తున్నా, ఏ పరిస్థితిని చూస్తున్నా, ఏ విషయాన్ని చూస్తున్నా మనం అలా ప్రశాంతంగా గమనిస్తూ ఉండాలి. అంతేగాని తొందరపడి అభిప్రాయాలు చెప్పకూడదండి. సో ఇది ఒక ఆస్పెక్ట్. అయితే ఇంక రెండో ఆస్పెక్ట్ ఏంటంటే, చాలామంది అంత సంయమనంతో ఉండలేరు. జిజ్ఞాస ఉన్నా కూడా ఏదో చెప్పాలని ఒక బలహీనతలోనే ఏదేదో చెప్పిస్తూ ఉంటారు. అవతల వాళ్ళు వింటున్నారా లేదా అన్నది వీళ్ళకి అనవసరం. అంటే ఇక్కడ నేనేమంటానంటే, బలహీనతలోనే ఏదో చెప్పాలని అనుకుంటావు, అది ఒక నీ బలహీనత కదా, అయితే చెప్పు, ఇబ్బంది ఏం లేదు. ఆ చెప్పే విధానం కూడా ఎలా ఉండాలంటే, ఫలితాన్ని ఇతరుల నుంచి ఆశించకుండా చెప్పు. అలాగే ఇతరుల మీద ఏ విధమైన అభిప్రాయము ఏర్పరచుకోకుండా చెప్పు. ఇక్కడ ఏం జరిగిందంటే, ఆ పిల్లవాడు ఆ రైల్లో అలాగే అల్లరి చేస్తూ ఉంటే ఆ తల్లిదండ్రుల మీద కూడాను ఏంటి ఆ పిల్లవాడిని కంట్రోల్ చేయలేకపోతున్నారన్న ఒక అభిప్రాయానికి అతను వచ్చాడు కదా. అందువలన నువ్వు చెప్పేదేదో చెప్పు, ఫలితం ఆశించకుండా చెప్పు, ఇతరుల మీద ఏ అభిప్రాయం ఏర్పరచుకోకుండా చెప్పు.
లేదు, నేర్చుకోవాలన్న తపన గనక ఉంటే, వాస్తవాన్ని శోధించాలి అన్న ఒక జిజ్ఞాస గనక ఉంటే ప్రశాంతంగా ఉండు. అప్పుడు మానసిక ఆరోగ్యము, శారీరక ఆరోగ్యం కూడాను చాలా అద్భుతంగా ఉంటాయండి. చాలా అద్భుతంగా ఉంటాయి. ఇవన్నీ ఒక విధంగా చెప్పాలి అంటే కష్టమైన ప్రక్రియలండి. కానీ పరిశీలన ద్వారానే మనకి జ్ఞానం కలుగుతుంది. ఇంకొక చిన్న విషయం చెప్పి ముగిస్తాను. అంత బాగానే ఉంది కిరణ్ గారు, మనం ఎప్పుడు మాట్లాడాలి? ఎప్పుడు మాట్లాడాలి అంటే మీరు ఊరికినే మాట్లాడుతూ ఉంటే ఇతరులు వినొచ్చు, వినకపోవచ్చు అండి. మరీ దగ్గర వాళ్ళైతే మనం ఫీల్ అవుతామని చెప్పి విన్నట్టు యాక్షన్ కూడా చేస్తూ ఉంటారు. సో చివరిగా నేను చెప్పేది ఏంటంటే, ఇతరులు ఏదన్నా అడిగినప్పుడు మాత్రమే నువ్వు చెప్పు. ఎందుకంటే వాళ్ళు అడగంగానే నీకు ఆ విషయం గురించి తెలవచ్చు, తెలియకపోవచ్చు. తెలిస్తే తెలిసింది చెప్పు, లేకపోతే నాకు తెలియదని చెప్పి ఊరుకో. ఊరుకున్నంత ఉత్తమం లేదండి. ఇదే సమాజాన్ని చదవటం అంటే ఇది, అంతకంటే ఏం లేదండి. నాకు ఎందుకో ఆ రైలు ఉదాహరణ గుర్తుకొచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని అసలు సబ్జెక్ట్ని ఎందుకు డెవలప్ చేయకూడదా అన్న ఆలోచన చేశానండి. చేసి ఇదిగో ఇలా మీ ముందు వీడియో చేస్తున్నాను అనమాట. సో ఇదండి వీడియోలోని సంగతి. విన్నందుకు కృతజ్ఞతలు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Maruthi Kiran Poruri నా యూట్యూబ్ ఛానల్. నా పేరే మారుతి కిరణ్, మా ఇంటి పేరు పోరూరి. యూట్యూబ్లోకి వెళ్ళి MARUTHI space ఇచ్చి KIRAN అని టైప్ చేస్తే PORURI అని ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో అలా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి కూడాను షేర్ చేయండి. బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, లైక్ బటన్ ఉంటుంది నొక్కండి. కామెంట్ బాక్స్లో మటుకు అద్భుతమైన మెసేజ్ని పెట్టండి. లేదు కిరణ్ గారు బాగుంది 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 మీరు చెప్పింది, మీతో మాట్లాడాలని ఉంది అని అనుకున్నారనుకోండి, హాయిగా మాట్లాడండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే నేను రిటైర్ అయిపోయాను, ఏదో పుస్తకాలు అవి చదువుతున్నాను, నోట్స్ రాసుకుంటున్నాను, రకరకాల వీడియోలు ఇలాగే చేస్తున్నాను. నాకు ఎందుకో ఇది ఒక ప్యాషన్గా మారిందండి. 697 వీడియో అనుకుంటా ఇది. ఇంకొక 3 చేస్తే 700 వీడియోలు అయిపోతాయి అన్నట్టు మర్చిపోయాను. నాతో మాట్లాడాలనుకుంటే నా ఫోన్ నెంబరు 9491063089. నమస్కారం.